తిరుమలగిరి చెరువును పునరుద్ధరణ మరియు సుందరీకరణ పనులను ప్రారంభించిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ నిధులతో తిరుమలగిరి చెరువు పునరుద్ధరణ, సుందరీకరణ, సివరేజ్ ట్రీట్మెంట్ వంటి ప్లాంట్ నిర్మాణ పనులను ప్రారంభించారు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని వార్డు ఏడులో తిరుమలగిరి చెరువు సుందరీకరణ, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణానికి కంటోన్మెంట్ చరిత్రలో కనీ విని ఎరగని విధంగా ఒకే ఒక పనికి రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయల నిధులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక కృషితో మంజూరు చేసింది. పనుల ప్రారంభానికి అవసరమైన ఎన్ఓసి కంటోన్మెంట్ బోర్డు నుండి రావడంతో హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో చేపడుతున్న పనులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ అధికారులతో కలిసి శ్రీకారం చుట్టారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహకారంతో అత్యధిక నిధులను తీసుకువచ్చి గత ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన నియోజకవర్గాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నానన్నారు. ప్రజల సహకారం ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నానని తెలిపారు. చెరువుల పునరుద్ధరణ, సుందరీకరణతో కాలనీలు, బస్తీల వాసులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, చెరువులోకి నేరుగా కలిసే మురుగునీటిని సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా శుద్ధి చేసి సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా శుద్ధి చేసి మంచినీటిని చెరువులోకి వదలడం వల్ల దోమల బెడద కూడా తగ్గి ప్రజల ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తున్న కంటోన్మెంట్ సీఈఓకి, అధికారులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాలనీల బస్తీల వాసులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలనీల బస్తీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలతోటి సేవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ మరియు తిరుమలగిరి లేక్ సుందరీకరణతో పనులు ప్రారంభించడం చాలా సంతోషకరం. ఈరోజు ఇక్కడ చుట్టుముట్టున్న ఏరియా నుంచి ఏదైతే మురుగునీళ్ళు వస్తుందో ఆ మురుగునీళ్ళన్నీ ట్రీట్మెంట్ చేసి మంచి నీళ్లు వచ్చేసి లేక్ పంపించి ఆ లేక్ ని కూడా సుందరీకరణ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళు వాకింగ్ చేసుకోవడానికి వాకింగ్ ట్రాక్లు, ఆడ కూర్చోవడానికి చైర్లతో పాటు చిల్డ్రన్స్ పార్కులు ఏర్పాటు చేసి లైటింగ్ చేసి అక్కడ మార్నింగ్ వాక్స్ చేసుకొని అందరూ ఆరోగ్యంగా మంచి వాతావరణంలో ఉండే విధంగా దానికి ఈ యొక్క కార్యక్రమం. ముఖ్యంగా ఏంటంటే మన అందరికీ తెలుసు, రోజు రోజు జనాభా పెరుగుతుంది. గతంలో వాడేటానికన్నా ఇప్పుడు జనాభా పెరిగినందుకు అందరూ వాడుకున్న నీళ్ళందరి ఇక్కడ నాళాలలో పోవాలి, లేకుంటే తిరుమలగిరి లేకనే పోతుంది. కాబట్టి అక్కడంతా పాడైన పరిస్థితి, ఇబ్బందికరమైన పరిస్థితి, ఆడ దుర్వాసన వస్తుంది, దోమలతో అనారోగ్యం అవుతురు. కావున ఆ ప్లేస్ కూడా ఇన్ని రోజులు యూజ్లెస్ గా ఉండే, ఇప్పుడు ఆ ప్లేస్ ని యూస్ఫుల్ గా చేసి ఒక మంచి ఒక మినీ ట్యాంక్ బండ్ లేక చేసి చుట్టుముట్టు మంచి వాకింగ్ ట్రాక్లు చేయాలా, ఈ నీటి సమస్య ఏదైతే ఉందో పరిష్కరించాలా. ఈ సేవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ తోటి ఏదైతే నీళ్ళు అక్కడికి వెళ్తుందో లేకులకి, దీని ద్వారా గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది. గ్రౌండ్ వాటర్ లో కూడా ప్యూరిటీ, మంచి క్వాలిటీ నీళ్ళు కూడా అందుతుంది. కాబట్టి అక్కడ చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే ఇప్పుడు బోరింగ్ వేసినా కూడా మంచి నీళ్ళు వస్తలేదు, నీళ్లు కూడా తక్కువ వస్తుంది. ఈ ప్లాంట్ ద్వారా ఏంటంటే మనం స్టోరేజ్ వాటర్ చేసుకుంటాం. ఇక్కడంతా నీళ్ళు అవుతుంది, ఎక్కువ నీళ్ళు అవుతుంది కాబట్టి లేక్ల ఆ సమస్య కూడా నీటి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ విధంగా ఇక్కడ ఈ సమస్యలన్నీ పరిష్కరించడానికి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు ఇచ్చి హెచ్ఎండిఏ ద్వారా ఈ పనులు అవుతున్నాయి. ఈ పనులు కావడానికి అనేక సార్లు హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి, మన కంటోన్మెంట్ బోర్డు వాళ్ళతో మాట్లాడి కంటోన్మెంట్ బోర్డు నుంచి ఎన్ఓసి వచ్చిన తర్వాతనే ఈ పనులు స్టార్ట్ చేయడం జరిగింది. గతంలో పది సంవత్సరాల ఏనాడు కూడా ఒక స్పెషల్ గా ఏదైనా వర్క్ చేయలేదు. ఏమంటే వాళ్ళ మాటకి ఏం చెప్పారు మీ అందరికీ తెలుసు, ఇక్కడ స్థానికులు కూడా తెలుసు. ఏమున్నా ఇది డిఫెన్స్ అధీనంలో ఉంది, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి మనం పని చేయాలంటే ఇక్కడ పర్మిషన్స్ ఇవ్వరు.
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం. శ్రీ సమ్మక్క సారక్క దేవతల ఆరాధనతో మంత్రసిద్ధి వాక్సిద్ధి పొందిన కోయ గురువు పి లక్ష్మణ్ రాజ్ గురూజీ. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది అన్నది కూడా అంతే వాస్తవం. మనకు తెలియకుండానే మన చుట్టూ దుష్టశక్తులు తిరుగుతుంటాయి. మనమంటే గిట్టని వారు, మన ఎదుగుదల నచ్చని వారు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. ఈ ప్రయోగాల వల్ల మనశ్శాంతి కరువవుతుంది, లక్ష్మీ కటాక్షం దూరమవుతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, ఆస్తులు చేజారుతుంటాయి, కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి, ఆరోగ్య సమస్యలు రావడం, పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, వివాహ బంధంలో బీటలు బారడం వంటి అనేక ఇబ్బందులకు గురవుతుంటారు. దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడడానికి, ఉద్యోగాన్ని పొందడానికి, ఉద్యోగ ఉన్నతికి, వ్యాపార అభివృద్ధికి, కోర్టు సమస్యల పరిష్కారానికి, రాజకీయ ఎదుగుదలకు, వ్యవసాయంలో మేటి దిగుబడి కోసం, పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకు ఒక్కసారి మీరు శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్య ఆలయాన్ని సందర్శించండి. లక్ష్మణ్ రాజు గురూజీని కలవండి. మీ జీవితంలో ఉన్న సమస్త సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నరఘోష, నాగదోషం, బాలగ్రహ దోషాలు, లక్ష్మీ కటాక్షం కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, కనుదిష్టి ప్రభావం, చెడు ప్రయోగాల నివారణ కోసం శక్తి పూజలు చేసి శాశ్వత పరిష్కారం చూపుతూ యంత్రాలు ఇవ్వబడును. అంతేకాక సంతాన ప్రాప్తి కొరకు, సర్వరోగ నివారణ కొరకు వన మూలికలతో మూలికా వైద్యం చేయబడును. సమస్య ఏదైనా పరిష్కారం మా వద్ద లభించును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, కొంపల్లి కమాన్ వద్ద, కొంపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా. సంప్రదించవలసిన phone number six three six nine six eight four one seven four.